తెనాలి రామకృష్ణుడు మరియు పిసినారి పేగు. ఒకానొక కాలంలో విజయనగర రాజ్యంలో తెనాలి రామకృష్ణుడు యొక్క తెలివితేటలు అందరికీ ప్రసిద్ధం. అతను తన తికమక తెలివితో చాలామందిని బుద్ధి చెప్పాడు. ఆ రాజ్యంలో సోమన్న అనే ఓ పెద్ద వ్యాపారి ఉండేవాడు. అతను అత్యంత పిసినారి. తన దగ్గర చాలా ధనం ఉన్నా అతను పేదవాళ్లకు ఒక్క పైసా కూడా ఇవ్వడు. పేదవాళ్లు సహాయం కోరినా ఒక్క మెత్తబడని హృదయం కలవాడు. తెనాలి రామకృష్ణుడు అతని స్వభావాన్ని మార్చాలని నిర్ణయించుకున్నాడు. తెనాలి బుద్ధిమంతమైన ప్రణాళిక. ఒకరోజు తెనాలి సోమన్న ఇంటికి వెళ్లి, నాకు కొద్దిగా పాలు పంపండి. నా పిల్లి పాలను తాగడానికి అలవాటు పడింది అని అడిగాడు. సోమన్న తన పిసినారితనంతో, పాలు ఖరీదైనవి. నీ పిల్లికి ఎందుకు నా పాలివ్వాలి అని చెప్పాడు. తెనాలి చిరునవ్వుతో, మీకు కేవలం కొన్ని రోజులు మాత్రమే పాలివ్వాలని అడుగుతున్నా. దీనికోసం నేను మీకు మంచి ప్రతిఫలం ఇస్తా అన్నాడు. పిల్లి త్రాగిన ప్రతి చుక్క పాలకు సోమన్నకు బహుమతి ఇస్తానని చెప్పడంతో అతను ఒప్పుకున్నాడు. తెనాలి బుద్ధి చూపిన విధానం. తెనాలి రోజూ తన పిల్లికి పాలివ్వమని చెప్పి, ప్రతిరోజూ అది తాగిన ప్రతి చుక్కకు సోమన్నకు ఒక బంగారు నాణెం ఇచ్చాడు. సోమన్న దీనిని చూసి ఆశ్చర్యపోయాడు. కాని అతనిలోని పిసినారి మనస్సు మరింత లోభం పెంచుకుంది. ఇంకా ఎక్కువ బంగారం సంపాదించాలి అని అతను భావించాడు. ఒకరోజు పిల్లికి ఎక్కువ పాలు త్రాగించాలనుకున్నాడు. అది త్రాగితే తనకు ఇంకా ఎక్కువ బంగారం వస్తుందనే ఆశ. అతను పిల్లిని బలవంతంగా పట్టుకుని గొంతులో పాలు పోశాడు. కాని పిల్లి ఆపుకోలేకపోయి తడబడింది, చివరకు చనిపోయింది. సోమన్నకు వచ్చిన పాఠం. తెనాలి వచ్చి ఇది చూసి నవ్వుతూ, నీ లోభమే నీకీ నష్టాన్ని తెచ్చింది. పిల్లి బతికి ఉంటే నీకు రోజూ బంగారం వచ్చేది. కాని దాన్ని బలవంతంగా పాలు తాగించడానికి ప్రయత్నించడంతో పిల్లిని కోల్పోయావు. ఇది నీ పిసినారితనానికి తగిన బుద్ధి అన్నాడు. సోమన్న తన పొరపాటు గ్రహించి లోభం మానుకోవాలని, పేదవాళ్లకు సహాయం చేయాలని నిర్ణయించుకున్నాడు. మొత్తం కథ నిబంధన. లోభం మనిషిని నాశనం చేస్తుంది. బలవంతంగా ఎక్కువ సంపాదించాలనే ఆశ చివరికి నష్టాన్నే తెస్తుంది.
Subscribe for more videos.